పలు వివాదాల తరువాత విడుదలైన కమల్ హాసన్ నటనతో కూడిన థగ్ లైఫ్ సినిమా తొలిరోజు వసూళ్లు ఆశించిన స్థాయిలో లేవు. మిశ్రమ స్పందనతో పాటు భారతీయుడు రెండు కంటే తక్కువ వసూళ్లు రావడం గమనార్హం. పలు వివాదాల అనంతరం కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా గురువారం ఆడియన్స్ ముందుకు వచ్చింది. మణిరత్నం రూపొందించిన ఈ చిత్రంలో సింబు ముఖ్య పాత్రలో నటించగా, త్రిష, అభిరామి కమల్కి జోడీగా చేశారు. అశోక్ సెల్వన్, నాజర్, తనకెళ్ల భరణి, మహేష్ మంజ్రేకర్ కీలక పాత్రలు పోషించారు. రాజ్ కమల్ ఇంటర్నేషనల్, మద్రాస్ టాకీస్ సంయుక్తంగా ఈ మూవీని నిర్మించాయి. భారీ అంచనాలతో గురువారం విడుదలైన థగ్ లైఫ్ సినిమాకి ఆడియన్స్ నుంచి మిశ్రమ స్పందన లభిస్తుంది. సినిమాలో కొన్ని మైనస్లు వినిపిస్తున్నాయి. దర్శకుడు మణిరత్నం ఎంచుకున్న కథ కొత్తగా లేదని, ఆయన టేకింగ్ కూడా ఆకట్టుకునేలా లేదనే టాక్ వినిపిస్తుంది. కమల్ హాసన్ నటనతో మ్యాజిక్ చేసినప్పటికీ ఆ స్థాయిలో కథ, కథనాలు లేకపోవడంతో ఆడియన్స్ పెదవి విరుస్తున్నారు. ఇంకోవైపు సినిమా చాలా స్లోగా ఉండటం, రెహ్మాన్ సంగీతం ఏమాత్రం ఆకట్టుకునేలా లేకపోవడం కూడా మైనస్గా చెబుతున్నారు. సింబు పాత్రని కూడా సరిగా వాడుకోలేదని, త్రిష పాత్రకి కూడా ప్రయారిటీ లేదనే విమర్శలు వచ్చాయి. అంతేకాదు త్రిషని బాగా ట్రోల్ చేస్తున్నారు. కాకపోతే సినిమాలో ఇంటర్వెల్ ట్విస్ట్, క్లైమాక్స్ మాత్రమే బలంగా నిలిచాయి. అవి మాత్రం ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. మొత్తంగా మిశ్రమ స్పందన అందుకుంటోన్న థగ్ లైఫ్ చిత్రం తొలిరోజు ఎంత వసూళ్లని రాబట్టిందనేది చూస్తే, ప్రపంచ వ్యాప్తంగా ఫస్ట్ డే పద్దెనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసిందట. పదిహేను నాలుగు కోట్లు తమిళనాడులో, ఒక రూపాయి ఐదు కోట్లు తెలుగులో, నార్త్లో పది లక్షల వరకు మాత్రమే వచ్చాయి. మలయాళంలోనూ పెద్దగా ప్రభావం చూపించలేకపోయిందని తెలుస్తోంది. ఓవర్సీస్లో కోటికిపైగానే వచ్చినట్టు సమాచారం. కర్ణాటకలో సినిమా విడుదల కాలేదు. ఈ ప్రభావం సినిమాపై గట్టిగానే ఉండబోతుంది. ఇక కమల్కి థగ్ లైఫ్ పెద్ద షాకిచ్చింది. ఈ మూవీ ఆయన గత చిత్రం భారతీయుడు రెండుని కూడా దాటలేకపోయింది. ఫస్ట్ షో నుంచే డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న భారతీయుడు రెండు మొదటి రోజు కలెక్షన్లని ఫస్ట్ డే మిశ్రమ స్పందన రాబట్టుకున్న థగ్ లైఫ్ దాటలేకపోవడం గమనార్హం. శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు రెండు ఫస్ట్ డే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. కానీ థగ్ లైఫ్ రూ. పద్దెనిమిది కోట్లకే పరిమితమయ్యింది. అయితే ఈ మూవీ ఆడితే శని, ఆదివారం వరకే, ఆ తర్వాత నిలబడటం కష్టమనే చెప్పాలి. కాకపోతే మరో రెండు వారాల వరకు పెద్ద సినిమాలు లేకపోవడంతో కొంత కలిసొచ్చే అంశం. మరి అది ఈ చిత్రానికి ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి. మొత్తంగా థగ్ లైఫ్ మిశ్రమ ఫలితాలను సాధించింది. తొలిరోజు వసూళ్లు అంచనాలకు తగ్గట్లు లేకపోవడం నిరాశపరిచింది. వచ్చే రోజుల్లో సినిమా ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాలి.